వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పంతులు గారు అంటారు, మరి అబ్బాయి అమ్మాయి ఓకే అయితే ముహూర్తాలు పెట్టేసుకుందాం అంటున్నారు, మరి చెప్పు బాబు గగన్ అనగానే అప్పుడు గగన్ అంటాడు, నేను ఎలా కావాలి అని కా చెప్పానో తను అన్నిటికీ ఓకే అనింది, సో నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి అనగానే సరే అయితే ఇద్దరు ఇష్టపడుతున్నారు కాబట్టి ఇక ముహూర్తాలు కూడా పెట్టేసుకుందాము అని పంతులు గారు అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి ఏంటి ఓకే ఆంటీకి ఓకే అవ్వద్దా అని చెప్పి అనగానే నేనేం మాట్లాడాలమ్మా అని చెప్పి అంటుంది శారద. అయినా ఏంటి మా అమ్మ ఏం మాట్లాడుతుంది, నాకు కావాల్సింది చెప్పానుగా అని చెప్పి గగన్ అంటాడు. మీకు కావాల్సినట్టు చెప్పారా, ఏముంది మీరు చెప్పింది, నాకు మా అమ్మకి నచ్చితే చాలు, మా అమ్మకి వండి పెడితే చాలు, మా అమ్మని చూసుకుంటే చాలు, ఇదేగా చెప్పింది మీరు అనగానే నేను అదే మాట్లాడానని నీకెలా తెలుసు అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడు భూమి తడబడుతూ అంటే మీరు అంతకు మించి ఇంకేం మాట్లాడరని నా నమ్మకం, అంటే మీరు అడగండి ఆంటీ అమ్మాయిని అనగానే నేనేం అడుగుతానమ్మా, అబ్బాయికి నచ్చింది కదా అని చెప్పి అంటుంది శారద. ఇక అప్పుడు శారద దగ్గరికి భూమి వచ్చి అడగండి ఆంటీ అనగానే ఏం అడగాలమ్మా అని చెప్పి శారద అంటుంది. ఇక అప్పుడు భూమి పక్కకొచ్చి ఆంటీ మీరు అడగమందే అడుగుతాను, మీరు నలుగురిలో అడగలేకపోతున్నారుగా నేను అడుగుతాను అని చెప్పి ఇక భూమి ఇలా అడుగుతూ ఉంటుంది ఆ అమ్మాయి. మా గగన్ గారు మీకు నచ్చారుగా అనగానే నచ్చారనిగా ఆయనకు కూడా చెప్పాను అని ఆ అమ్మాయి అంటుంది. తర్వాత భూమి అంటుంది, గగన్ గారు చెప్పారు కదా ఆంటీని బాగా చూసుకోవాలని అనగానే చూసుకుంటానని ఆయనకు కూడా చెప్పాను కదా అని చెప్పి ఆ పెళ్లి కూతురు అంటుంది. ఆల్రెడీ ఆయనకు కూడా చెప్పాను, మళ్ళీ నువ్వు కొత్తగా అడిగేది ఏముంది, ఇందులో మాట్లాడేది ఏముంది అని చెప్పి పెళ్లి కూతురు అంటూ ఉంటే అప్పుడు భూమి దీనికి ఎలా కాదు అని చెప్పి అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కదా, ఒకవేళ ఆరోగ్యం బాగోకపోతే అప్పుడు ఏం చేస్తావు అనగానే అప్పుడు ఆ పెళ్లి కూతురు ఏముంది హాస్పిటల్లో జాయిన్ చేస్తాను అని చెప్పి అంటుంది. అప్పుడు భూమి ఒకవేళ కండిషన్ ఇంట్లోనే పెట్టి చూసుకోవాలి అన్న సిచ్యువేషన్ వస్తే అప్పుడేం చేస్తారు అని చెప్పి అనగానే అప్పుడు పెళ్లి కూతురు ఏముంది ఒక పని మనిషిని పెడతాము, ఆ పని మనిషే సేవలు చేస్తుంది అని చెప్పి అంటుంది ఆ పెళ్లి కూతురు. అక్కడే ఉన్న పంతులు గారు అయిపోయింది ఇంకేముంది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇటు పక్క పూర్ణి, శారద, ఇటు గగన్ షాక్ అవుతారు ఆ అమ్మాయి మాటకి. ఇప్పుడు భూమి ఒకవేళ పని మనిషి కూడా సరిగ్గా చూసుకోలేదనుకో అప్పుడేం చేస్తారు అనగానే అప్పుడు ఆ పెళ్లి కూతురు ఏముంది ఏ ఆశ్రమంలో జాయిన్ చేస్తే డబ్బులు కట్టామనుకో వాళ్ళే చూసుకుంటారు బాగా అని చెప్పి అనగానే ఇక గగన్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది ఆ మాటకి. ఇక గగన్ కోపంగా వాళ్ళ అమ్మని చూస్తూ ఉంటాడు. ఇక శారద కూడా ఏం చెప్పలేక తలదించుకుంటుంది. ఇటు భూమి అంటుంది, గగన్ గారు ఎక్కడ నేను చూసుకుంటాను మీ అమ్మగారిని అని చెప్పి ఒక్క మాట కూడా తను అనలేదు, ఇప్పుడు కూడా మీకు ఓకేనా ఈ పెళ్ళి అని చెప్పి గగన్ని అడుగుతుంది భూమి. పెళ్లి కూతురు కవర్ చేస్తూ అంటే నేను అలా ఎందుకన్నానంటే మరీ చేయి దాటిపోయిందనుకో పరిస్థితి, అప్పుడు అప్పుడు అలాంటి పరిస్థితి వస్తే అలా చేస్తాను అన్నాను అంతే, మామూలుగా అయితే నేనే చూసుకుంటాను, జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పెళ్లి కూతురు. ఇప్పుడు భూమి ఆలోచించి చెప్పడానికి ఆలోచించకుండా చెప్పడానికి తేడా ఇదే, నీ మాటల్లో అర్థమైపోయింది మాకు అని చెప్పి అంటుంది భూమి. తర్వాత భూమి అంటుంది, ఆంటీకి మిమ్మల్ని బాగా చూసుకుంటే చాలు, మీకేమో ఆంటీని బాగా చూసుకుంటే చాలు, అయినా వచ్చేవాళ్ళు మీ ఇద్దరిని బాగా చూసుకుంటేనే చాలదు, అటు పూర్ణి కూడా ఉంది, పూర్ణిని కూడా బాగా చూసుకోవాలి అని చెప్పి అంటుంది భూమి. ఇటు భూమి ఇలా అంటుంది, కోడలంటే భర్తను ఒక్కటే చూసుకుంటే సరిపోదు, కుటుంబాన్ని కుటుంబ గౌరవాన్ని కూడా చూసుకోవాలి. ఇదిగో అమ్మాయి ఆంటీకి బాగాలేదు అంటే హాస్పిటల్లో జాయిన్ చేస్తాను అనడం కన్నా కూడా నేనున్నానుగా అని చెప్పి అనుంటే బాగుండేది అని చెప్పి అనగానే ఆ మాటకి ఇంప్రెస్ అయిపోతాడనమాట గగన్. అలా చూస్తూ ఉంటాడు భూమిని. ఇటు శారద ఇటు పూర్ణి కూడా చాలా ఇదిగా చూస్తూ ఉంటారు భూమిని.
ఇక గగన్ ఆలోచించుకొని లేచి నిల్చోగానే ఇక మిగతా వాళ్ళందరూ కూడా లేచి నించుంటారు. ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడు పెళ్లి కూతురు వాళ్ళమ్మ, అదేంటి ఆ అమ్మాయి మాటలు విని మా అమ్మాయి నేను ఇష్టపడింది అయినా కూడా వద్దంటావా అని చెప్పి అనగానే అప్పుడు ఇక గగన్ అంటాడు, తను ఎవరో కాదు, బయట అమ్మాయి అసలే కాదు, ఈ ఇంటి మనిషి. అయినా నాకు రావాల్సిన భార్య నన్ను చూసుకోవాలని నేను ఎప్పుడు ఆశించలేదు, మా అమ్మని బాగా చూసుకోవాలి. అయినా వచ్చే అమ్మాయి హాస్పిటల్లో జాయిన్ చేస్తా, ఆశ్రమంలో జాయిన్ చేస్తా అనే అమ్మాయి నాకైతే వద్దు. సో అర్థమైందిగా, బయలుదేరండి అనగానే ఇక పెళ్లి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పంతులు గారు కూడా వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం పంతులు గారు అని చెప్పి గగన్ ఆపి, చూడండి పంతులు గారు, ఇక నుంచి పెళ్లి సంబంధాల పేరుతోని మా ఇంటికి మాత్రం రావద్దు సరేనా అని చెప్పి అనగానే అలాగే బాబు అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. భూమి హా అమ్మయ్య పెళ్లి సంబంధం చెడగొట్టేశాను అని చెప్పి అనుకుంటుంది. మరోపక్క శరత్చంద్ర ఇంట్లో చూపిస్తారు. ఇక పసుపు దంచడం ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఇందుని తీసుకొస్తారు. ఆ తర్వాత ఇక ఇందు వాళ్ళమ్మ మీరా పసుపు దంచుతూ ఉంటే ఇక అప్పుడు కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ పెద్ద పెద్ద ముత్తైదువి కదా నువ్వు కూడా ఒక చేయమ్మా అని చెప్పి అనగానే అలాగే అని చెప్పి అపూర్వ వెళ్ళి ఇక తను కూడా పసుపు దంచుతూ ఉంటుంది. చెర్రీ ఏమో ఫొటోస్ తీస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ కూడా ఆడుతూ పాడుతూ ఇక ఒక సాంగ్ ప్లే అవుతుంది. అందరూ సాంగ్స్కి డ్యాన్స్ వేస్తూ ఉంటారనమాట. ఇక అక్కడే భూమి కూడా ఉంటుంది. ఇక శరత్చంద్ర వెళ్ళమ్మా నువ్వు కూడా నాట్యం చేయి అని చెప్పి అనగానే ఇక ఇందుని పట్టుకొని కాసేపు డ్యాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట భూమి. ఆ తర్వాత ఇక అపూర్వ పసుపు దంచుతూ ఉంటుంది కదా మీరాతోని. ఇక అప్పుడు అపూర్వ దగ్గరికి వస్తుందన్నమాట భూమి. ఇక తన చేతిలో ఉన్న ఆ రోకలు తీసుకొని ఇక పసుపు దంచుతూ ఉంటుందన్నమాట భూమి. పక్క ఇందుతోని ఇటు కృష్ణప్రసాద్, చెర్రీ, ఇటు బిందు అందరూ సంతోషంగా ఇక ఆడుతూ పాడుతూ ఉంటే అదంతా చూసి భూమికి నా కుటుంబం ఉంటే బాగుండేది కదా, అమ్మ ఉంటే ఎంత బాగుండేది అని చెప్పి ఇక భూమి అమ్మ పాట పాడుతూ ఉంటే ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు భూమిని. ఇక భూమికి వాళ్ళ అమ్మ గుర్తొచ్చి ఇక కంట్లో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. అప్పుడు మీరా భూమిని హక్ చేసుకొని అమ్మ గురించి ఎంత బాగా పాడావో అమ్మ భూమి, నిజంగా నాకైతే మా అమ్మ గుర్తొచ్చింది, ఆ అమ్మ గురించి ఇంత గొప్పగా పాడావు, అసలు నిజంగా అమ్మ నువ్వు నిజంగా మీ అమ్మ ఎంత అదృష్టవంతురాలో, నీలాంటి కూతురు ఉంటే చాలు ఏ అమ్మకైనా అని చెప్పి మీరా మెచ్చుకుంటూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇటు నక్షత్రం కూడా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇటు భూమి అంటుంది, అమ్మ అంటే నాకు అంత ఇష్టం కాబట్టి నాకు అమ్మ లేకుండా పోయిందేమో అనగానే అప్పుడు మీరా మళ్ళీ హక్ చేసుకొని ఏడవద్దమ్మా అని చెప్పి అంటుంది. అప్పుడు ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అంటుంది, నువ్వు ఇంత ఇష్టపడుతున్నావు మీ అమ్మని, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళిపోతుందమ్మా, నీ ఎప్పుడు కనిపెట్టుకుంటూ నీ చుట్టూనే ఉంటుంది మీ అమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఇక శరత్చంద్ర కూడా భూమి దగ్గరికి వచ్చి నేను నమ్మా నీకు అని చెప్పి అంటారు. ఆ తర్వాత ఇక భూమి వాళ్ళ అమ్మ గదిలోకి వస్తుంది. ఆ రూమ్లో కబోర్డ్ ఓపెన్ చేసి అక్కడ పెన్ డ్రైవ్ ఉంటుంది కదా, ఇక పెన్ డ్రైవ్ ఇంతకుముందు శరత్చంద్ర అంటారు కదా, నిండు గర్భిణిగా తను నాట్యం చేసిన ఆఖరి వీడియో ఇది, ఒక జ్ఞాపకంగా ఈ వీడియోలా చేసి నేను దాచుకున్నాను అని చెప్పి అన్నమాట గుర్తొస్తాయి. అప్పుడు భూమి అంటుంది, అమ్మ ఇది మీరు మీరు నాన్నకి మిగిల్చిన జ్ఞాపకం కాదు, నాకు మిగిల్చిన జ్ఞాపకం అని చెప్పి అంటుంది. నీ ఒళ్ళో ఆడుకునే అదృష్టం లేకపోయినా నువ్వు నన్ను బ్రతికించావు చాలమ్మా, నువ్వు నాకు ఇదిగో ఈ పెన్ డ్రైవ్లో నేను చూసుకునే అవకాశం నాకు ఇచ్చావు అని చెప్పి ఆ పెన్ డ్రైవ్ పెట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక శోభాచంద్ర వాళ్ళమ్మ నాట్యం చేస్తూ ఉంటే ఇక చూస్తూ ఉంటుందన్నమాట భూమి. ఇక క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఇక సడన్గా శోభాచంద్ర డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇక నొప్పులు వచ్చి అలా కింద పడిపోతుంది. ఇక అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటారనమాట కారులో ఎక్కించి శోభాచంద్రని. శోభాచంద్రకి నొప్పులు వస్తూ ఉంటాయి కదా, ఇక కారులో ఎక్కించి తీసుకెళ్తూ ఉంటారు. మరోపక్క ఇటు ఇందుని చూపిస్తారు. ఇన్ ఇందు పక్కన వాళ్ళ అమ్మ నాన్న బిందు, ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అపూర్వ, నక్షత్ర, చెర్రీ అందరూ ఉంటారు. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అంటుంది, అసలు ఎవరైనా కూడా ఎలాంటి కూతురైనా ఇక్కడ నీలా ఉంటుందా? నీ పెళ్ళికి నీ కన్న తల్లిదండ్రులు ఏ పని చేయకూడదంటావేంటి అని చెప్పి అంటూ ఉంటే నాకు ఇష్టం లేదు వాళ్ళు చేయడం అని చెప్పి అంటుంది ఇందు. మీరా అంటుంది, చూడిందు బతిమాలుతున్నాం కదా అని ఎక్కువ చేయకు, మొన్న కూడా మీ నాన్నతో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడావు, అయినా మీ నాన్న పెళ్లి పనులు చేయొద్దంటావేంటి అని చెప్పి అనగానే ఇటు బయట బంధువులు ఉన్నారు, మీ నాన్న పరువు తీస్తావా అని మీరా అంటూ ఉంటే ఇక చెర్రీ కూడా అమ్మ మాట విను అనగానే అప్పుడు ఇందు అంటుంది, చూడు చూడు చెర్రీ నీకేం తెలీదు మాట్లాడకు అని చెప్పి అంటుంది. అయినా ఆయన నాకు ఏదైనా చేస్తాను అని చెప్పి అంటుంటేనే నాకు భయం వచ్చేస్తుంది అని అంటుంది ఇందు. ఆ తర్వాత ఇందు అంటుంది, పెళ్లి సంబంధం తెస్తా అని ఆ ఇంటికి పంపించాడు, తాళిబొట్టు తీసుకొస్తానని పోగొట్టేశాడు, ఇప్పుడు పెళ్లి పనులు చేస్తా అంటున్నాడు, ఇక నా పెళ్లి జరిగిస్తాడో లేదో నాకైతే భయంగా ఉంది అని చెప్పి అనగానే ఇక అటు కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇటు మీరా అయితే పిచ్చి పిచ్చిగా మాట్లాడికిందు అని చెప్పి అంటూ ఉంటుంది. మీరా అంటుంది, ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు ఇందు అని చెప్పి అంటుంది. ఇటు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అంటుంది, అయినా తండ్రిని అలా శత్రువులాగా ఎందుకు అలా చూస్తున్నావు? కృష్ణప్రసాద్ అంటాడు, అమ్మ ఇందు నిన్ను ఇన్నేళ్లలో తక్కువగా ఎప్పుడైనా చూశానా అనగానే ఎప్పుడూ నన్ను తక్కువగానే చూశావు, నేను నల్లగా ఉన్నానని నన్ను ఇష్టపడలేదు నువ్వు అని చెప్పి ఇందు అంటుంది కృష్ణప్రసాద్తోని. కోసం నువ్వు ఏది ఎప్పుడు చేయలేదు, ఏమైనా చేయాల్సి వస్తే అదిగో ఆ ఇంట్లో ఆ కూతురికి ఇస్తావు అని చెప్పి ఇందు అంటూ ఉంటే ఇటు అక్కడే అపూర్వ ఉంటుందిగా, బాగా అయింది కృష్ణప్రసాద్కి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది.